ఓం శ్రీమాత్రే నమః.
శ్రీమతి లిరిషా కూనపరెడ్డి గారు. వీరు తెనాలికి చెందిన శ్రీమతి శివకుమారి మరియు శ్రీ భాస్కరరావు గారి పుణ్య దంపతులు జన్మించినారు. వీరి భర్త శ్రీ కూనపరెడ్డి విజయకుమార్ గారు. వీరు శ్రీ దత్తా ఇంజనీరింగ్ కళాశాలలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు. వీరు గత పద్దెనిమిది సంవత్సరాలుగా సినీ మరియు సీరియల్ రంగంలో నటీమణిగా రాణిస్తున్నారు. వీరు స్టాలిన్, బేబీ, వకీల్ సాబ్, ప్రవరాఖ్యుడు, ఆలస్యం అమృతం విషం, గోలీమార్ వంటి ఎన్నో సినిమాల్లో నెగటివ్ క్యారెక్టర్ క్యారెక్టర్గా చేశారు. పవన్ కళ్యాణ్ గారితో వకీల్ సాబ్ సినిమాలో కోర్టు సీన్లో సరళాదేవి అనే పేరుతో సూపర్ ఉమెన్గా నటించారు. వీరు అమ్మాయి గారు, అమ్మనా కోడల మరియు జగద్ధాత్రి మొదలగు సీరియల్లో నటించారు. వీరు ప్రస్తుతం రెండు కొత్త సిని కొత్త సినిమాలు నటిస్తున్నారు, ఇంకా విడుదల కాలేదు. వీరి సినీ ప్రస్థానంలో అనేక అవార్డులు మరియు రివార్డులు పొంద పొందారు. ఇదివరకు shakti peetham దర్శించుకున్న సీరియల్ సినీ నటీమణుల ద్వారా shakti peetham అమ్మవారి మహిమలు తెలుసుకుని వీరందరూ కూడా రావడం చాలా సంతోషకరం. ఈ దసరా బ్రహ్మోత్సవాలు ఇంకా చాలామంది తమ సహచర నటీమణులు shakti peetham అమ్మవారి పూజలో పాల్గొనడానికి రానున్నారని చెప్పడం సంతోషదాయకం. అటువంటి వీరు నేడు మన shakti peetham శ్రీ దేవి శరన్నవరాత్రి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని ఏర్పాటు చేసిన జ్ఞానయజ్ఞ కార్యక్రమంలో మన shakti peetham ఆహ్వానాన్ని మన్నించి ముఖ్య అతిథిగా విచ్చేయడం మనకెంతో ఆనందదాయకం. మీ అందరి కరతాళాల మధ్య మరొక్కసారి నేటి మన ముఖ్య అతిథి గారైనటువంటి గౌరవనీయులు శ్రీమతి లిరిషా కూనపరెడ్డి గారికి shakti peetham తరపున స్వాగతం పలుకుతున్నాం. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః.
తదుపరి ఊట్కూరు సవితా పురోహిత అమ్మగారు వేదికపైకి వచ్చేసి నేటి ముఖ్య అతిథిని సత్కరించవలసిందిగా కోరుచున్నాం. తదుపరి నేటి మన కార్యక్రమం ముఖ్య అతిథి గౌరవనీయులు సూపర్ ఉమెన్ శ్రీమతి కూనపరెడ్డి లిరీషా గారిని నేటి మన కార్యక్రమాన్ని మరియు శక్తిపీఠాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
శ్రీ మాత్రే నమః. ముందుగా అందరికీ నమస్కారం అండి.
అందరూ అనుకున్నట్టు నిజంగా సూపర్ ఉమెన్ అయితే కాదండి. ఇంతమంది మహాజ్ఞానుల మధ్య మాట్లాడే అంత అర్హత ఉందని నేను నిజంగా అనుకోవట్లేదు. బట్ ఇంతటి గొప్ప అవకాశం నాకు ఇచ్చినందుకు నిజంగా ఫస్ట్ ధన్యవాదాలు తెలుపుకోవాల్సింది అమ్మవారికి మాత్రమే. అనుగ్రహం, అమ్మవారి అనుగ్రహం లేనిది ఏది జరగదు అంటారు. అలాంటిది ఈరోజు ఏడవ రోజు అమ్మవారి ఆజ్ఞ లేకుండా నేను ఇక్కడి దాకా వచ్చాను అంటే అది మామూలు విషయం కాదు. సో ఆవిడ ఆశీర్వాదాలు, ఆవిడ దీవెనలు నా మీద ఉన్నాయి కాబట్టి ఈరోజు మీ అందరి ముందు నుంచో నేను మాట్లాడగలుగుతున్నాను. ముందుగా చెప్పాలి అంటే పొద్దున మొదలుకొని ఉదయం ఏదైతే పూజ స్టార్ట్ అయిందో నిజంగా అదొక వరం అని చెప్పాలండి. ఎంతో మంది కోరుకుంటే కానీ దక్కని భాగ్యం అది. సో ఇలాంటి భాగ్యాన్ని నాకు కల్పించినందుకు గురువుగారు thank you so much అండి. మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఇంత బాగా స్పష్టంగా నిజంగా చిన్న వయసు అయినా గురువుగారు అని పిలవాలనిపిస్తుంది. Because ఆ సరస్వతీదేవి కటాక్షం లేనిదే అంతటి వాక్కు ఎవరికీ రాదు. మీరు చాలా గొప్పవారు, ఇంకా గొప్పవారు అవుతారు. ఎందుకంటే అంత స్పష్టత ప్రతి మంత్రంలో కానీ ప్రతి వాక్యంలో కానీ చాలా స్పష్టతగా చాలా వివరణగా మా అందరికీ తెలియజేశారు. బేసిక్గా నేను ఇంతవరకు ఇలా డే మొత్తం ఏ రోజు పూజలో లేను. నా జీవితం మొత్తంలో ఇది గుర్తుంచుకోదగ్గ విషయం. ఇన్ని సంవత్సరాల్లో ఇదే నా మొదటి, ఇంకా మేబీ ఫ్యూచర్లో వస్తుందో రాదో కూడా తెలీదు ఇంతటి భాగ్యం. సో ఈ భాగ్యం గురించి ఎలా మాట్లాడాలో కూడా తెలియట్లేదు, తప్పుగా ఏమైనా మాట్లాడితే క్షమించండి. సో నిజంగా అంతటి కృప మీకున్నందుకు నిజంగా చాలా అదృష్టంగా ఉంది నాకు. చెప్పాలంటే కొంచెం జలసీగా కూడా ఉంది. ఎందుకంటే సరస్వతి కటాక్షం ఎన్ని డబ్బులున్నా రాదండి, అది మాత్రం పక్కా. చాలా మంది ఉన్నారు, మా దగ్గర డబ్బులు ఉన్నాయి, మా దగ్గర చాలా ఉన్నాయి, మేము ఏమైనా చేసేయగలం, కానీ అమ్మవారి అనుగ్రహం లేనిది అది జరగదు. సో అలాంటి అనుగ్రహం మీకు, మీ తండ్రి గారు, మీ పెద్దల వల్ల వచ్చినందుకు చాలా అదృష్టవంతులు. మీరు ఎప్పుడు ఇలాగే నిత్యం అమ్మవారిని ఆశ్వ I mean పూజిస్తూ ఉండాలని కోరుకుంటున్నాను. Thank you. And అలాగే సార్, గోమాత గోమాత గురించి అందరూ అంటారు, నాకు తెలిసిన కొంతలో గోమాత ఉంటే అష్టదేవతలు కొలువుంటారు అంటారు.
సో అలాంటి గోశాలని ఇంత చక్కగా, చాలా శుభ్రంగా, ఎంతో పద్ధతిగా చేస్తున్నారంటే అది చాలా గొప్ప విషయం నిజంగా. అక్కడికి వెళ్ళి చూస్తే నేను ముందు అనుకున్నా, అయ్యో నేనేం చేస్తాను గోశాలకు వెళ్ళి అని. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత రావడానికి మనసు ఒప్పలేదు. ఎంత చక్కగా ఉన్నాయంటే ఆ దూడలు చక్కగా క్యూట్గా, అసలు నిజంగా వాటి మధ్య ఉంటే ఆ మనసు చాలా ప్రశాంతంగా ఉందమ్మా. నిజంగా చెప్పాలంటే చాలా ప్రశాంతంగా ఉంది. మనుషుల మధ్య ఉంటే కొంచెమన్నా కల్మషం కలుగుతుందేమో కానీ వాటి మధ్య ఏ కల్మషము లేదు. నిజంగా అక్కడ అష్టదేవతలు కొలువున్నారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. సో అలాంటి గోమాతల్ని చాలా చక్కగా మీరు నిర్వహిస్తున్నారు. అలాగే అరవై ఐదు గోమాతలు ఇప్పుడు ఉన్నాయి అక్కడ. సో అవి అరవై ఐదుగా ఉండి ఆరు వందలుగా అభివృద్ధి చెందాలి. ఎందుకంటే సమాజంలో చాలా మంది గోమాతల గురించి ఈ మధ్య చేస్తున్నారు. సో సనాతన ధర్మం నిలబడాలి అంటే గోమాతని కూడా మనం పూజించాలి. సో గోమాతలు కూడా అభివృద్ధి చెందాలి అని నేను కోరుకుంటున్నాను. And thank you sir. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే అన్ని దానాల్లో మన గురువు గారు చెప్పినట్టు అన్నదానం చాలా గొప్పది. ఎందుకంటే మనిషికి ఆశకి అస్సలు హద్దు లేదు. మీరు పది లక్షలు ఇస్తే వెయ్యి కోట్లు కావాలంటారు, వంద చీరలు ఇస్తే ఇంకో వంద చీరలు కావాలంటారు, కాకపోతే అన్నం పెడితే చాలు అంటారు. ఇది మా అమ్మ మాకెప్పుడు చెప్పేది. గురువుగారు ఇందాక మాట్లాడినట్టు మనం ఏం చెప్పినా ఏం చేసినా అది ముందుగా తల్లిదండ్రుల పుణ్యం. సో ఈరోజు నేను ఇలా వచ్చి మీ అందరి ముందు ఇంత ప్రఖ్యాతగా, I mean ఒక ఆర్టిస్ట్గా మీ అందరి ముందు మాట్లాడగలుగుతున్నానంటే దానికి కారణం మా అమ్మ. ఆవిడి కష్టం, ఆవిడి ఆశీర్వాదాలు ఎప్పుడు మాతో ఉన్నాయి కాబట్టి. సో అలాగే తల్లిదండ్రుల దీవెన ఎప్పుడూ ఉండాలి. Thank you. ఇలాంటి గొప్ప తల్లిదండ్రుల దీవెన ఉంది కాబట్టి చాలా బాగుంది సార్. ఇంతమందికి అన్నం పెట్టడం అనేది చాలా గొప్ప విషయం. ఒకటి ఇద్దరికి అనేది ఓకే పెట్టొచ్చు, కానీ రోజుకి నూట యాభై మందికి పెట్టడం అనేది చాలా గొప్ప విషయం. అన్నదానం వాళ్ళు చాలు తృప్తిగా మనకి చాలు అని వాళ్ళు ఇచ్చే ఆశీర్వాదం వెయ్యి కోట్లు పెట్టినా మనం కొనలేము. అసలు అలాంటి గొప్ప అదృష్టాన్ని, అంతటి గొప్ప సేవని చేస్తున్నారు. మీరు ఎప్పుడు ఇలాగే, నేను అనుకున్నట్టు ఇప్పుడు వన్ ఫిఫ్టీ మెంబర్సే ఉన్నారు, నేను మళ్ళీ వచ్చే సంవత్సరానికి కనీసం వెయ్యి మంది అవ్వాలి. ఎప్పుడు నిత్య అన్నదానం అన్నపూర్ణేశ్వరి దేవి కొలువున్న ఈ ఆలయంలో ఎప్పుడు జరగాలని కోరుకుంటున్నాను. ఇంతటి గొప్ప భాగ్యం, ఇంత మంచి అవకాశం మళ్ళీ మళ్ళీ కావాలనుకున్న ఎవరికి వస్తుందని నేను అనుకోవట్లేదు. సో ఇలాగే ఈ దేవి కటాక్షం నా మీద, నాకు ఎంతటి అదృష్టాన్ని ఇచ్చిన మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ స్పెషల్లీ గురుగారు, thank you so much. మీకు ఏ విధంగా కృతజ్ఞతలు చెప్పినా తక్కువే అవుతుంది. సో ఇంతకు మించి thank you, thank you so much sir.
ధన్యవాదములమ్మా.
ముఖ్యంగా సారీ అండి, ఒక్క విషయం మర్చిపోయాను. ఇక్కడ ట్రస్ట్ మెంబర్స్ నిజంగా ఇందాక అన్నట్టు ఎవరైనా సరే వారి పని వారి టైంకి చెయ్యకపోతే మిగతా కార్యక్రమం అంతా ఆగిపోతుంది. కానీ ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ విధిని కరెక్ట్గా టైం టు టైం చక్కగా పాటిస్తున్నారు. సో మీ అందరికీ కూడా నా ధన్యవాదాలండి. సో మర్చిపోయినందుకు క్షమించాలి. Thank you.